ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతీ నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ, ఆదిత్యాది నవగ్రహ దేవతలకు అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆకాంక్షిస్తూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకి రాబోతుంది. విశ్వావసునామ సంవత్సరం ఈ యొక్క సంవత్సరంలో ఇక సింహరాశి వారు ఎలా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా సింహరాశి అంటేనే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదముల వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదముల వారు, అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటవ పాదం వరకు సింహరాశి అంటారు. ఈ రాశి వారికి ఇక సంవత్సర ఆదాయం పదకొండు, వ్యయము పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఎందుకంటే ఈ రాశి వారికి సప్తమ స్థానంలో నుంచి అష్టమ స్థానంలోకి శనీశ్వర ప్రభావం ప్రయాణం కాబట్టి అష్టమ స్థానం అంటేనే ఆరోగ్యపరమైన సమస్యలు, అనేక రకాల సమస్యలు పొంగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా ఉత్తమమని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాశివారు స్త్రీలు కానీ పురుషులు కానీ శుభాశుభ శుభ అశుభ యొక్క విషయాలలో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా ముందుకు వెళ్ళలేకపోవటం, మనం అనుకున్న కోరికలు నెరవేరకపోవటం, ముఖ్యంగా అవాంతరాలు ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. మనం ఏ ప్రయాణం ఏ ప్ర ప్రయత్నాలు సాగించినా సరే అన్ని రకాల ఒడిదుడుకులు, ఆటంకాలు, అకారణంగా మాటలు పడే విధానం, మనం చేసినా చేయకపోయినా అపనిందలు ఎక్కువగా పడే అవకాశం, రావాల్సిన బాకీలు రాకుండా ఉండటం, మనం ఏదైనా ప్రయత్నాలు సాగిస్తే ఆటంకాలు రావటం, ఆదాయంలో అంతరాయాలు. ఎందుకంటే ఈరోజు కలిసి వస్తుంది కదా అనుకుంటే దానికి తగ్గ అమ్ముడే ఖర్చు కూడా ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. లోపల అధైర్యం పడటం, అంటే నేను చేయలేనేమో అనే ఒక భావన మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం, అప్పుడప్పుడు మనకు కావాల్సింది శనీశ్వర క్షేత్ర దర్శనం చాలా ప్రత్యేకం. ఈ క్షేత్ర దర్శనం ద్వారా మన లోపల ఆ భయాందోళన తొలగిపోయి ఒక మంచి నిర్ణయాలు తీసుకునే యోగం లభించటం. అంతేకాకుండా ముఖ్యంగా విద్య పరంగా కూడా మనం గమనించినట్లయితే విద్యలో ఉత్తీర్ణత సాధించడంలో పట్టుదల తగ్గిపోవటము, చేస్తున్న పనుల యందు సామర్థ్యం లేకపో అంటే తర్వాత చేద్దాంలే అనే ఒక ప్రయత్నాల లోపాలు కూడా ఏర్పడే అవకాశాలు రావటం, ముఖ్యంగా వ్యాపార పరిస్థితులు పరిస్థితుల్లో చాలా ఆటంకాలు రావటం, వ్యాపారంలో ఉన్నత స్థితి పొందినట్టే ఉండటం, ధనం రావటం, ఆ ధనం నిలబడకపోవటం, ఎవరికైనా ఇచ్చిన వాళ్ళు కూడా మనం మనం తిరిగి ఇవ్వకపోవటం, అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా బంధువర్గాల్లో కూడా అనేక రకాల సమస్యలు. ఇప్పటి వరకు మనం గొప్పగా చెప్పుకున్న వారే మనకి వాళ్ళ శత్రువులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకుంటారని, ఉద్యోగ ప్రయత్నాలలో కూడా అనేక రకాల ఆటంకాలు, పై అధికారుల నుంచి ఒత్తిళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటారని, అధికారుల వద్ద సమన్వయ లోపం దగ్గరికి రాకుండా జాగ్రత్త వహించి వారి యొక్క ఆలోచన విధానాన్ని పరిగణనలోకి తీసుకొని మనం ముందరికి వెళ్ళటం ద్వారా రాబోయే సమస్యల నుంచి బయటపడే అవకాశం, అంతేకాకుండా ప్రయాణ సమయాల్లో కూడా యాక్సిడెంట్ జరిగే అవకాశం, ఏదైనా సర్జరీలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణ సమయాన్ని కూడా జాగ్రత్త తీసుకోవటం, వెళ్తున్న సమయాన్ని సరైన విధానంతో జాగ్రత్త తీసుకుని వెళ్ళడం ద్వారా రాబోయే అనేక రకాల ఒత్తిడుల నుండి, ఒడిదుడుకు నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా కళాకారులు కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఎంత కష్టపడినా కూడా వాళ్ళు విలువ తగ్గిపోవడమే కానీ పెరగటం కాకుండా ఉండడం, దానివల్ల అనేక రకాల సమస్యలు అందుతున్నది అనే విధానంలో మనం ముందుకు వెళ్ళినా మనం అనుకున్న స్థితి మనం చేరుకోలేకపోవడం, బాధటికి గురయ్యే అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటారని, వ్యాపారంలో ఎందు అనేక రకాల సమస్యలు ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటారని భావిస్తూ, ముఖ్యంగా రైతు మహానుభావులు, రైతు సోదరులు కూడా పంటలు వేసేటప్పుడు కానీ జాగ్రత్త వహించకపోతే అష్టమ శనీశ్వర ప్రభావం వల్ల అనుకున్న పంటలు ఇంటికి రాకపోవడము, ఒకవేళ పంట వచ్చినప్పుడు సరైన ధర లభించకపోవడము, ఇట్లా అనేక రకాల సమస్యలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకుంటారని, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంచే అవకాశం ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని భగవన్నామస్మరణ చాలా ప్రధానమైనదని, అంతేకాని కొంచెం లవణము నీటిలో వేసుకుని స్నానపరచడం చాలా ఉత్తమమని, చేస్తున్న ప్రయత్నాలలో కూడా కొంచెం భంగం కాకుండా జాగ్రత్త వహించాలని, ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురువు యోగకారకుడు అయి ఉన్నాడు కాబట్టి వాళ్ళ శక్తానుసారం భగవన్నామ స్మరణ ద్వారా, దైవక్షేత్ర దర్శనం ద్వారా, గ్రహ అనుగ్రహం ద్వారా దైవాన్ని నమ్ముకొని తగిన జాగ్రత్తలు తీసుకొని ఉత్తమ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ, ఇందాకే చెప్పాను రాజపూజ్యము అవమానం, రాజపూజ్యం తక్కువగా ఉంది, అవమానం ఎక్కువగా ఉంది కాబట్టి బయట ఏదైనా ఒక మాటలన్నా కూడా దాన్ని కుంచుకుపోయి రకరకాల మనస్పర్ధ బాధపడి ఇటని వెళ్ళిపోవాలన్న ఒక ఆలోచనలో నుంచి బయటకు పడి తగిన జాగ్రత్తలు తీసుకొని, ఆయుష్ పరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా ఆయుష్ హోమం నిర్వహించడం చాలా ప్రధానం ఈ రాశి వారు. ఆయుష్య హోమం అనగా మృత్యుంజయ హోమం అంటూ ఉంటారు. ఈ మృత్యుంజయానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు. శనీశ్వర దర్శనం కావచ్చు, మృత్యుంజయ హోమాన్ని కావచ్చు, మీ శక్తానుసారం తప్పకుండా పూజా కార్యక్రమాలు అవలంబించి భగవన్నామ స్మరణ చేసి గురుముఖేన గురువుని ఒక గౌరవించి వారికి దివ్య ఆశీస్సులతోటి శుభ ఫలితాలు పొందుతారని, ముఖ్యంగా ఇక సింహరాశి వారు గోమాతను పూజించడం చాలా ఉత్తమమని తెలియజేస్తూ, ప్రతినిత్యం కూడా కొంచెం బెల్లం చిమ్మిరి తీసుకోవటం, నువ్వుల చిమ్మిరి తీసుకోవటం చాలా ప్రధానమని, అదృష్టమైన సంఖ్యగా ఒకటవ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ ఆశిస్తూ తప్పక మీరందరూ కూడా భగవన్నామ స్మరణ చేసి శుభ ఫలితాలు పొందుతారని కోరుకుంటూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.